హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గులాబ్ జామున్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఎంతో టేస్ట్కరమైనది, అదేవిధంగా పిండి లేకుండా ఉండలుండగా లేకుండా స్పాంజ్ లాగా ఇట్టే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఏ విధంగా చేయాలో చూద్దాం. దాని కొరకు MTR gulab jamun తీసుకుంటున్నానండి. 1 కప్పు పౌడర్ని తీసుకుంటున్నాను. దీన్ని కాచి చల్లార్చిన పాలతో కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. అదేవిధంగా ఇందులోకి ఒక 1 స్పూను నెయ్యిని కానీ నూనెని కానీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 1 స్పూను నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా మనము కలుపుకొని పక్కన ఒక 15 మినిట్స్ పెట్టుకోవాలండి. అదేవిధంగా మనం పాకాన్ని కూడా తయారు చేసుకుందాము. ఒక గిన్నె తీసుకొని అందులోకి 2.5 కప్స్ నేను షుగర్ తీసుకుంటున్నానండి. 1 కప్పు మనము గులాబ్ జామ్ తీసుకుంటే 2.5 లేదా 3 కప్స్ వరకు షుగర్ తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఆ 2.5 షుగర్కి 3 కప్స్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నానండి. 3 are 3.5 తీసుకున్నా పర్లేదు. ఆ విధంగా దీన్ని పాకాన్ని తయారు చేసుకోవాలి. ఇందులోకి ఒక 3 ఇలాచి పౌడర్ని వేస్తున్నానండి. మరుగుతున్న సమయంలో వేసుకోవాలి. ఈ విధంగా ఇందులోకి హాఫ్ స్పూను లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకు ఈ పాకం అనేది గిన్నెకు అంటుకోకుండా ఉండలు ఉండలు అనేది లేకుండా విరిగిపోయినట్టుగా పర్ఫెక్ట్గా మనకి పాకము రెడీ అయిపోతుందండి. అది పక్కన పెట్టేసుకొని మనము చిన్న చిన్న రౌండ్స్గా బాల్స్ చేసుకోవాలండి. ఈ పిండిని ఇందాక ఇట్లా ప్రెస్ చేస్తున్నాను కదా, ఆ విధంగా ప్రెస్ చేస్తే మనకు ఎలాంటి క్రాక్స్ కానీ లేకుండా స్మూత్గా వస్తాయండి. ఈ విధంగా ఒక్కొక్కటిగా చేసుకోవాలి. చాలా ఈజీ సింపుల్ రెసిపీ కదా అండి, ఎవరమైనా చేయొచ్చు. ఒకసారి చూడండి మీరు, ఎలాంటి క్రాక్స్ లేవు. పిండి మనం పర్ఫెక్ట్గా కలుపుకున్నామంటే ఎలాంటి క్రాక్స్ కూడా కనబడవు. ఈ విధంగా మనము కలుపుకోవాలండి. ఇంకా ఒక్కొక్కటిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి, వేపుకోవాలి ఒక్కొక్కటిగా. నెమ్మదిగా లో టు మీడియం ఫ్లేమ్లో వీటిని వేపుకోవాలి.
వీటిని అన్నిటిని ఒక బౌల్లోకి తీసుకొని అదేవిధంగా రిమైనింగ్ ఉన్న బాల్స్ని కూడా వేపుకోవాలి. దీన్ని తయారు చేసుకున్న పాకంలోకి యాడ్ చేసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకోవచ్చండి. పర్ఫెక్ట్గా మనకు గులాబ్ జామ్ అనేది రెడీ అయిపోయింది.